Welcome to V999 News. Bangarupalyam ఘటనపై మాజీ మంత్రి బూడి ముత్యాల నాయుడు కామెంట్స్. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, నియంతల రాజ్యాల్లో ఉండే కనీస హక్కులు కూడా ఈ రాష్ట్రంలోని రాజకీయ పార్టీలకు, ప్రజలకు లేవు.
నెల నుంచి మామిడి రైతులు ఎవరైతే ఉన్నారో, మామిడి పంట మీద ప్రధానంగా ఆధారపడినటువంటి రైతు కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వారికి గిట్టుబాటు లేనటువంటి పరిస్థితుల్లో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ప్రభుత్వం పట్టించుకోవాలి. కనీస మద్దతు ధర అనేటువంటిది ప్రభుత్వం ఇచ్చి తీరాలి. ప్రభుత్వం స్పందించలేనటువంటిప్పుడు ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి నాయకుడు ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి గారు రైతుల దగ్గరకు వెళ్ళి వాళ్ళకు ఒక భరోసా కల్పించి వారి తాలూకు ఆవేదనని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి వీలైనటువంటి పరిస్థితి కూడా, స్వేచ్ఛగా వీలైనటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించకుండా వచ్చినటువంటి రైతుల మీద లాఠీ జులిపించడం కూడా అసలు చాలా అసమంజసమైనటువంటి సంఘటనగా భావించవలసి వస్తూ ఉంది. మంత్రులు పట్టించుకోరు, ముఖ్యమంత్రి పట్టించుకోడు, ప్రభుత్వ అధికారులు పట్టించుకోరు. మరి ఎవరూ పట్టించుకుంటే అసలు మీ వెళ్ళే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది ఈ రాష్ట్రంలో? ప్రభుత్వం పట్టించుకోలేదు కాబట్టి, మంత్రులు పట్టించుకోలేదు కాబట్టి రాష్ట్ర ప్రతిపక్ష పక్ష నాయకుడిగా రైతులు పడుతున్నటువంటి కష్టాల్ని తెలుసుకొని వారి తరపున ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేదానికి చేపడుతున్నటువంటి ఇటువంటి పరిస్థితులు కూడా అడ్డుకోవడం అనేటువంటిది ఇది మంచి పద్ధతి కాదనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాము. ఈరోజు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి బంగారుపాళ్యంలో చంద్రబాబు ఆదేశాల మేరకు పోలీసులు అత్యంత దారుణంగా వ్యవహరించారు. ఎవరిని మేము రమ్మని కోరట్లా, ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ప్రజలు తరపున అడిగేటువంటి గొంతు జగన్మోహన్ రెడ్డి గారిదే ఉంది కాబట్టి వారి ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి, వారి తాలూకా కష్టాలు తెలియజేయడానికి, ఆ విషయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేయడానికి రైతులు స్వచ్ఛందంగా పాల్గొనడానికి వస్తున్నటువంటి రైతుల మీద కూడా లాఠీలు పెట్టి లాఠీలతో కొట్టి వాళ్ళు బెదిరించినటువంటి పరిస్థితులు కూడా, ఇటువంటి పరిస్థితులు రాష్ట్రంలో మునిపెన్నడూ చూడలేదు, భవిష్యత్తు కూడా చూడవేమో అసలు. ఇటువంటి పరిస్థితుల్లో జరిగేటువంటి ఎటువంటి కార్యక్రమాన్నైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గర ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు తెలుసుకోవడానికి చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలు కూడా ఎంతో శాంతియుతంగా జరుగుతున్నప్పటికీ కూడా ఏదైతే పోలీసుల్ని పెట్టి నిలువరించాలి, ప్రజలు రాకుండా చేయాలి. ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా జగన్మోహన్ ఇన్ని పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినప్పటికీ కూడా, ఎన్ని బారికేడ్లు పెట్టి నియంత్రణ చేద్దామనేటువంటి ఆలోచన చేసినప్పటికీ కూడా, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారనేసరికి వారి తాలూకా కష్టాన్ని తెలియజేసుకోవడానికి, గడిచినటువంటి ప్రభుత్వంలో ఆదుకున్నటువంటి నాయకుడిగా వీళ్ళ తాలూకా ఆవేదన తెలియజేయడానికి వారు స్వచ్ఛందంగా వేలాది మంది ఈ రోజు తరలివస్తున్నారంటే ఇది ప్రభుత్వ వైఫల్యంగానే భావించవలసి వస్తుంది. ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించుంటే, ముఖ్యమంత్రి గారు బాధ్యతగా వ్యవహరించుంటే, మంత్రులు బాధ్యతగా వ్యవహరించుంటే ఈ రోజు రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి దాపురించేది కాదు. అందుగురించి ఈ రాష్ట్రంలో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం అనేటువంటిది రైతుల మీద, ప్రజల మీద ఈ విధంగా అక్రమ కేసులు బనాయించ చేస్తామని చెప్పి భయపెట్టేటువంటి ఆలోచన, అత్యంత దారుణంగా ఈ ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరుకి ఇదే నిదర్శనం. ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా ఈ రోజు రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా భయపడేటువంటి పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఇచ్చినటువంటి మాటను ఏది నిలబెట్టుకోలేదు సరికదా, రైతులకు ధాన్యం కొనుగోలు చేసినటువంటి డబ్బులు నేటికి కూడా చెల్లించేటువంటి పరిస్థితి లేదు. షుగర్ ఫ్యాక్టరీకి సప్లై చేసినటువంటి చెరుకుకి కూడా ఆ బకాయిని కూడా చెల్లించేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఇప్పుడు చూస్తే పొగాకు రైతులు చూస్తాం. గడిచిన నెలలో జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతుల్ని మరి పరామర్శించడానికి, వారి తాలూకా కష్టాలు తెలుసుకోవడానికి ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఆ రోజు కూడా పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి ఎంత భయాందోళనకు గురి చేసినప్పటికీ కూడా ప్రజలు స్వచ్ఛందంగానే పాల్గొన్నారు తప్ప మేమేమీ వెహికల్స్ పెట్టి డంప్ చేయట్లేదు, ఊరు ఊరు వెళ్ళి మీరు రండి అని చెప్పి చెప్పట్లేదు. ప్రజలు ఈ రోజు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకాలుగా ధాన్యం పండించేటువంటి రైతుల దగ్గర నుంచి, పొగాకు పండించేటువంటి రైతుల దగ్గర నుంచి, ఈరోజు మరి ఏదైతే మామిడి పంటని పండించేటువంటి రైతుల దగ్గర నుంచి అందరూ కూడా నష్టపోయేటువంటి, కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితుల్ని ఈరోజు స్వయంగా జగన్మోహన్ రెడ్డి వారి దగ్గరకు వెళ్ళి వాడు పడుతున్నటువంటి కష్టాలు తెలుసుకొని తద్వారా ఆయన ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి రైతుల తాలూకా కష్టాన్ని తెలుసుకొని రైతులను ఏదో విధంగా ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోకపోతే ఏ విధంగా ఆదుకుంటుంది అనేటువంటి విషయం తెలియజేయడానికి తప్ప ఈ రోజు మేము రాజకీయాలు చేయవలసినటువంటి అవసరం అయితే మాకు లేదు. 4 సంవత్సరాలుగా ఎలక్షన్లు కూడా జరగవు. 4 సంవత్సరాల తర్వాత జరిగేటువంటి ఎన్నికల గురించి ఈ రోజు రోడ్డెక్కవలసినటువంటి పరిస్థితి కూడా మాకు లేదు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల తాలూకా కష్టాలు తెలుసుకోవడానికి ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎటువంటి మారుమూల ప్రాంతానికైనా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని తెలుసుకొని వాళ్ళకి న్యాయం జరిగేదానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి తను ఎప్పుడు కూడా ధైర్యంగా మీరు ఎన్ని కేసులు పెట్టండి భయపడేటువంటి మనిషి కాదు, భయపడేటువంటి నాయకత్వం ఉన్నటువంటి నాయకుడు కాదు. ఒక పటిష్టమైనటువంటి, ఒక నిర్దిష్టమైనటువంటి ఒక పాలన చేసినటువంటి గతంలో ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు ఒక సువర్ణ పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించినటువంటి, ఇచ్చిన మాటని ఏ విధంగా నిలబెట్టుకోవాలి, వారికి చెప్పింది ఏ విధంగా చేయాలనేటువంటి తెలిసినటువంటి నాయకుడిగా ఈ రోజు ఈ కూటమి పెద్దలు ఎవరైతే చంద్రబాబు నాయుడు కానీ లేదంటే వారికి ఒత్తాసు పలుకుతున్నటువంటి అదే ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి పవన్ కళ్యాణ్ మీద కానీ ఒత్తిడి తీసుకొచ్చి మీ గొంతుని ఎందుకు మీరు ప్రజలకి వినిపించకపోవాలా, మీరు ఎందుకు న్యాయం చేయకపోవాలా, ఇచ్చినటువంటి మాటలు మీరు ఎందుకు నిలబెట్టుకోకపోవాలా? ప్రతి సంవత్సరం కూడా రైతు వేసినటువంటి పంట.